హలో నమస్తే అండి. ఈ వీడియోలో కూడా మిక్స్డ్ వెరైటీ అయితే ఉంది. ముందుగా మీరు చూస్తుంది మల్చందేరి జామ్దాని. రీసెంట్గా చాలా బాగా మనం సేల్ చేస్తున్నటువంటి కలెక్షన్. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అన్ని మిక్స్డ్ వెరైటీ వెరైటీస్ అండి. Eight fifty free shipping. And next morning video పెట్టిన దాంట్లో మల్చందేరిలో ఇది వర్క్ లేకుండా వచ్చిందండి. దీంట్లో వర్క్ రాదు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చందేరి వస్తుందండి. పైన డ్యామేజ్ ఉంది చూడరా, పైన డ్యామేజ్ వచ్చింది చూపించు, తగ్గించి ఇచ్చేద్దాం. సో కట్టు చెంగులో పైన కొద్దిగా డ్యామేజ్ అయితే వచ్చింది మేడం దీనికి. సో ప్రైస్ అయితే తగ్గించి ఇచ్చేస్తున్నా, నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. మామూలుగా అయితే మనం సిక్స్ హండ్రెడ్ అమ్ముతాము, ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నా. పైన డ్యామేజ్ ఉంది చూసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి జిమ్మిచ్చు అండి. జిమ్మిచ్చులో డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ పడుతుంది. బ్లూ కలరు సెల్ఫీలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అన్ని clearance sale offer saris. Next ఇది కూడా ఒకలాంటి fancy dot net fabric, digital print వస్తుంది పళ్ళులో. శారీ అంతా కూడా లైన్స్, మల్టీ కలర్ లైన్స్. అబ్బా బ్లౌజ్ అయితే చికెన్ కారీ బ్లౌజ్ అండి. Chicken Kari cut work blouse అయితే వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంది శారీ. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా క్రేప్ శారీ అండి. దీంట్లో బ్లౌజ్ అయితే రాలేదు, ఆయిషా బ్రాండ్లోనే వచ్చింది మనకి. Crepe sari, only sari, blouse లేదండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ పడుతుందండి. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇది ఫోల్డింగ్ సరిగా పెట్టు. సో ఇది స్టోన్ వర్క్ సాటిన్ శారీ అండి. ఫ్రెష్ పీస్ ఇది, కంప్లీట్గా ఫ్రెష్ పీస్. ఇవి కూడా చాలా పీసులు అయితే అమ్మామండి. ఇంకా ఒకటి రెండు ఆఫర్లు అయితే పెట్టేస్తున్నాను, ఒకటి అర మిగిలిపోయినాయి. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. జస్ట్ త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నా. డార్క్ ఇంకు బ్లూ అండి, ఇంకు బ్లూ లాగా వస్తుంది. డార్క్ కలర్ బాగుంది. కింద మొత్తం Swarovski stone. Triple nine madam. Next ఇది కూడా ఆయేషాలో వస్తుందండి. Silk sari, washable silk blouse, five fifty free shipping అండి. నెక్స్ట్ ఇది కూడా షిఫాన్ జార్జెట్ శారీ అండి. కిందంతా వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇది five hundred free shipping. Next ఇది కూడా మనకు ఒకలాంటి ఫ్యాన్సీ వెరైటీ క్లాత్ ఆర్గంజా లాగా ఉంటుందండి. ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు క్లాత్లు కొంచెం ఐడియా పెట్టుకొని కొనుక్కుంటే బెటర్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఆర్గంజా లాగా వస్తుంది ఫ్యాబ్రిక్. చాలా చాలా బాగుంది చూడండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ట్యాబీ శారీస్ ఇవన్నీ కూడాను. ట్యాబీ శారీ వర్క్ రాదు, ఒట్టి ప్లెయిన్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ చూపించే తిప్పి త్వరగా. So this is the blouse. Sari మొత్తం blouse, sari five hundred free shipping. Next ఇది కూడా సిల్క్ శారీ అండి. డిఫరెంట్గా ఉంది ప్రింట్, మొత్తం వర్క్ లాగా ఉంది ప్రింటే. బ్లౌజ్ చూపించరా, ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీ. తర్వాత ట్యాబీ శారీ ఇందాక చూసిన దాంట్లోనే వేరే colour, five hundred only, five hundred పడుతుంది. మంచి పెసర్ గ్రీన్ కలర్ అండి. ఆఫీస్ వేర్కి చక్కగా రేపు స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి. డైలీ వేర్ కాడ నుంచి ఆఫీస్ వేర్ దాకా అండి. మంచి ఆఫర్ సేల్లో శారీస్ తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా డోలా మేడం, స్మాల్ మిస్ ప్రింట్లోనే మనకు వచ్చింది. సూక్ష్మ లోపాలు. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తా. బ్లౌజ్ రాదులే, దీనికి బ్లౌజ్ రాదు. Just triple nine madam, triple nine పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా ఒక ఫ్యాన్సీ జూట్ వెరైటీ. జూట్ అంటే ఐడియా ఉందా? ఐడియా ఉంటే కొనుక్కోండి. ఎందుకంటే ఆన్లైన్లో తీసుకున్న తర్వాత మేము అలా అనుకున్నాం, మేము ఇలా అనుకున్నాం, అవన్నీ వద్దు. సో ఐడియా ఉన్నవాళ్ళు పట్టుకున పట్టేసేయండి, క్యాప్చర్ అయిపోతుంది మీకు. జూట్ వస్తుంది, బ్లౌజ్ డార్క్ వచ్చేస్తుంది. ఏదేమైనా ఈ రేటుకి షిప్పింగ్ ఫ్రీలో కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. Five hundred.
Five hundred free shipping. Next ఇది కూడా డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. చాలా బాగుంది చూడండి. ఆయిషా బ్రాండ్లో ఎక్సలెంట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఆయిషాలో కూడా లేజర్ ఉంది, సింథటిక్ ఉంది, రకరకాల క్వాలిటీలు ఉన్నాయి. క్వాలిటీని బట్టి ప్రైస్ వస్తుంది మీకు. శారీ ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది madam, six fifty free shipping. Next yellow colour combination, ఇది కూడా five fifty only free shipping. Blouse five fifty free shipping వస్తుంది. నెక్స్ట్ అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి డాట్ నెట్ ఫ్యాబ్రిక్ అండి. నెక్స్ట్ డాట్ నెట్లో వస్తుంది. ఇది కూడా వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది దీనికి, ఎల్లోకి ఈ బ్లౌజ్ వస్తుంది. సూపర్ శారీ, నాలుగు వందల యాభై. ఇందులో మూడు రంగులు ఉన్నాయి, నాలుగు యాభై పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తాను. దీనికి బ్లౌజ్ గ్రీన్, ఇదిగోండి గ్రీన్ కనిపిస్తుంది, గ్రీన్కి green. Next four fifty free shipping అండి. కంప్లీట్గా ఆఫర్ శారీస్. ఇది కూడా four fifty free shipping. Minimum రెండు తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మేము కూడా సింగిల్ శారీ అంటే కొంచెం కష్టమే కొరియర్ చేయటము. అన్ని ఆఫర్ శారీస్ కాబట్టి మినిమం రెండు చీరలు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది కూడా చూడండి శారీ మొత్తం పళ్ళు, ఇది తిప్రా బ్లౌజు ఒక లేయర్ తీసే చెప్తా చూడండి. మొత్తం అంతా కింద ఎంబ్రాయిడరీ వర్క్ అండి. Five hundred free shipping. And next ఇది కూడా ఫ్యాన్సీ టసర్ వస్తుంది. ఓవరాల్ శారీ పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ. బ్యూటిఫుల్ శారీ అండి, ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా అండి ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. ఆయిషా బ్రాండ్లో జార్జెట్ శారీ అండి. Beautiful beautiful pieces. And ఇది శారీ మొత్తం కూడా బాందిని స్టైల్ అయితే వచ్చేసింది. అండ్ ఆఫర్ సేల్ నడుస్తుందండి. ఇవాళ నుంచి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ వస్తుంది మీకు. బిల్లులో అంటే మరుసటి రోజు బిల్లులో మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. తీసేయి. ఇవాళ ఏదైనా బై చేశారనుకోండి, రేపటి బిల్లులో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, అడిగి తీసుకోండి. ట్యాబీ శారీ ఫైవ్ హండ్రెడ్ రేపు వస్తుందండి మీకు దీంట్లో ఆఫర్, ఇవాళ రాదు. ఒకసారి క్లియర్గా వినండి, రేపు వస్తుంది మీకు ఆఫరు. ఇవాళ బై చేశారనుకోండి, ఇందులో ఫైవ్ ఫైవ్ పర్సెంట్ రేపు వస్తుంది మీకు బిల్లులో. అర్థమైంది కదా? ప్యూర్ డోలా శారీ అండి, beautiful sari, thirteen double nine పడుతుంది. ప్యూర్ డోలా వెరైటీ వస్తుంది. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. Thirteen double nine madam sari price, thirteen double nine, thirteen double nine madam. ఇది కూడా డోలా థర్టీన్ డబల్ నైన్ వస్తుంది. డోలాలో కూడా క్రేప్ వచ్చింది. వేసుకో పైకి వేసుకో, ఎంత బాగుందండి క్లాత్, చాలా బాగుందండి. డైలీ తీసుకునే వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ శారీస్ కూడా ఉన్నాయి. షాప్కి అయితే విజిట్ చేయండి. Just thirteen double nine, five percent discount రేపు వస్తుంది మీకు, ఇవాళ రాదు. తీసే ఇవాళ నుంచి పర్ పర్చేజ్ చేసిన వాళ్ళకి రేపటి బిల్లులో మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. చూడండి సేమ్ డిజైన్లో లైట్ ఎలా అంటే అండి పేస్టల్ కలరు, లైట్ చామంతి కలర్ కూడా కాదు, మెంతి కలర్ లాగా ఉంది. చాలా బాగుంది కలర్, అర్థమైతే తీసుకోండి. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్ అంతా ఈ విధంగా వీవింగ్ వస్తుంది. దీనికి ముందు చీర చూపించాను కదా, సేమ్ డిజైన్లో కలర్ అనమాట ఇది. నెక్స్ట్ సేమ్ ఇదిగోండి ఈ డిజైన్లో చూసుకోవచ్చు, ఇదే colour. Thirteen double nine, no damages అండి. సారీ మొత్తం బ్రహ్మాండంగా వస్తుంది, పెద్ద పన్నాలు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా ఒకలాంటి ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది మీకు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మా, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అంతే, అర్థమైందిలే తీసే. సెవెన్ డబల్ నైన్ పడుతుంది. ఇది కూడా తెలుసుగా మీకు మూంగాడోలా triple nine sari, beautiful sari, nine fifty free shipping ఇచ్చేస్తాను. మళ్ళీ మీకు రేపు కొనుక్కుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఒకసారి చూసుకొని తీసుకోండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ, మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. వీడియో లైక్ చేయాలండి, ఎవ్వరు లైక్ చేయట్లేదు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి ఆఫర్ శారీస్ ఉన్నాయి. ఈ శారీ కూడా మనకి just four four eighty free shipping, నాలుగు వందల ఎనభై free shipping. Vipul brand sari అండి. ఇది కూడా త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నా. పన్నెండు వందల రూపాయల చీర త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ చూపించారు ఒక్కసారి. Very soft texture, washing machine prefer చేసుకోవచ్చు. ప్యూర్ ఐటము, ఫోల్డింగ్స్ లోపల. అది బ్లౌజ్ ఫ్రెష్ అండి, కంప్లీట్గా ఫ్రెష్ చీర ఇది. ట్రిపుల్ నైన్ పడుతుంది. చూడండి శారీ ఎంత బాగుందో. ట్రిపుల్ నైన్కి అయితే ఇచ్చేస్తానండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఫైవ్ పర్సెంట్ రేపు యాడ్ అవుతుంది. Next fancy Chanderi, quality Chanderi అండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ తీసేయి. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, five hundred free shipping. Tussar jute వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. Tussar jute mixing madam quality. Next tabby, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా భలే ఉందండి, డిఫరెంట్గా వచ్చింది, printed, five hundred only. And next ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ అండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది, ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. జూటు, ఒకలాంటి జూట్ వెరైటీ. ప్రతి చీర ఫ్యాబ్రిక్ చెప్తున్నానండి క్లియర్గా, మీకు ఏం కావాలో దాని ఫ్యాబ్రిక్ వర్క్ అయినా కనీసం వింటానికి ట్రై చేయండి మేడం. సో నెక్స్ట్ ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ జూట్, సిల్క్ చీర కాదు, jute variety, jute variety. Next ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ, చాలా బాగుంటుంది. జూట్ ఐటము, ప్యూర్ జూట్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, ఇది శారీ అండి. శారీ ప్రింట్ చూపించు సరిగా. శారీ అంతా కూడా పెద్ద పెద్ద రౌండ్ సర్కిల్స్ లాగా, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. రేపు మంచి సీజన్లో ఈ ఆఫర్ శారీస్ అన్నీ అయిపోతే శ్రావణ మాసంలో మొత్తం మనకి కొత్త స్టాక్ అన్ని కాస్ట్లీలు వచ్చేస్తాయండి. ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో శారీస్ ఇంకా లేని కూడా లేవు, శారీస్ అన్నీ కూడా అయిపోతున్నాయి. సో చూసుకొని తీసుకోండి. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. ఒకలాంటి shimmer shining cloth, georgette cloth, shimmer shining లాగా వస్తుంది cloth, five hundred free shipping. మళ్ళీ మీకు షిప్పింగ్లు కూడా ఫ్రీ. తీసేయి. హోల్సేల్ ఎవరైనా కావాలన్నా కూడా ఇట్లాంటి బోల్డ్ బోల్డ్ సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయి, విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి మేడం. సో టస్సర్ వస్తుంది, మొత్తం కాంతా వర్క్ స్టైలు, మొత్తం not work, seven double nine free shipping అయితే ఇచ్చేస్తాను. ట్యాబీ సారీ వండర్ఫుల్ ఉంది చూడండి, పళ్ళు ఎంత బాగుందో, సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. అండ్ బ్లౌజ్ ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ప్రింట్ ఎక్కడైనా వస్తుంది, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా డోలాలో సీక్వెన్స్ అండి, క్లాత్ చాలా బాగుంటుంది. ఐదు యాభైకే ఇచ్చేస్తున్నా బ్లౌజ్, ఐదు యాభైకే ఇచ్చేస్తున్నా. తీసే మొత్తం సీక్వెన్స్ ఉంది శారీ మొత్తం, బ్లౌజ్లో కనిపిస్తుంది మీకు. నెక్స్ట్ ఇది కూడా ట్యాబీ అండి, five hundred free shipping. Blouse చూపించరా, ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ చాలు. శారీ నెక్స్ట్ శారీ బ్లౌజ్ చూపించే సరిపోతుంది. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా బ్యూటిఫుల్ అండి. రేపు వి- ఏదైనా పర్చేజ్ చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ యాడ్ అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Next beautiful tussar aari work sari, triple nine free shipping అండి. మొత్తం బోర్డర్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. ప్లాస్టిక్ మిర్రర్ ఉంది. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ అండి, printed blouse madam. Triple nine free shipping. రేపు మీకు డిస్కౌంట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. డైలీ పర్చేజ్ మీద ఆటోమేటిక్ ఆఫర్స్ ఉన్నాయి. మన ఛానల్ రెగ్యులర్గా వీడియో ఓపెన్ చేసి చూడండి. మంచి మంచి కాస్ట్లీ శారీస్ ఆఫర్లో పెడుతున్నాము. ఆ, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రతిసారి డిస్క్రిప్షన్ ఉంటుంది, చాలా క్లియర్గా చెప్తాం. ఇది ప్యూర్ టసర్ అండి, ప్యూర్ దేశీ టసర్ శారీ. ఏడు వందల యాభై రూపాయలు, పదిహేను వందలు ఉంటుంది చీర. చూపించు పళ్ళు. పదిహేను వందలు ఉంటుందండి చీర. చూడండి ఎంత బాగుందో. ఏడు వందల యాభై free shipping. Thank you so much, thank you.